నమస్తే నమః.
నమో వెంకటేశాయ.
ఈరోజు తాత వెంకటేశ్వర పాదయాత్ర అయితే చేశారు. అది దాని గురించి చెప్పడం జరుగుతుంది. దాని యొక్క విషయాలు అయితే తాత అడిగి తెలుసుకుందాము. తాత, మీ జర్నీ ఎలా
నమో వెంకటేశాయ. నా పేరు రవి ప్రకాష్ రావు. నేను 5 సంవత్సరాల నుంచి పాదయాత్ర చేస్తున్నాను. ఈ సంవత్సరం మొన్న పోయిన 4వ తారీఖు పోయినాను. ఒక 10 రోజులు పోయినాము. మేము దగ్గర దగ్గర ఒక 40 మంది మగవాళ్ళు, ఒక 25 మంది ఆడవాళ్ళు అంతా కలిసిపోయినాము. చాలా సరదాగా జరిగింది. మేము దినం ఒక 20 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తాము.
డైలీ.
అక్కడనే మాకు ఒక BJP general secretary Sriramulu గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం తీసుకున్నాము. ఇది 14వ సంవత్సరము. నేను చేసింది ఐదో సంవత్సరము. ఆయనే అంతా వసతి గీసతి, భోజన వసతి గీసతి అంతా, అంటే రెండు పూట్ల భోజనాలు, అన్ని సౌకర్యములు ఆయన చేస్తారు. ప్రతి దేవస్థానంలో రాత్రి అక్కడ బస చేస్తాము. అక్కడనే భజన కీర్తన చేసి చేస్తాము. మళ్ళీ పొద్దున్నే 2 గంటలకు బయలుదేరి నడుచుకుంటా పోతాము. ఒక 8-9 గంటల అయిన తర్వాత ఒక తాను మాకు టిఫిన్ గిఫిన్ అరేంజ్ అవుతుంది. తర్వాత ఇంకొంచెం దూరం పోయిన తర్వాత ఒక 10, 10:30 లోపల అయిపోతుంది. అక్కడనే దేవస్థానంలోనే ఉండిపోతాము. అంటే స్నానం గినాలు చేసుకొని టిఫిన్ చేసుకొని ఉండిపోతాము. మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు, భోజనాల మధ్య ప్రతిదినం మంచి రుచికరమైన వంటలు. ఈ దినం చేసిన వంట రేపు ఉండదు, రేపు చేసిన వంట ఉండదు. ప్రతిదినం స్వీట్లు అన్నీ శుభ్రంగా మన ఇంట్లో ఏ విధంగా చేస్తాం అదే విధంగా అక్కడ ఆ 50 మందికి వసతి బాగా కలిగించాడు. మధ్యలో దినము పోతా ఉంటే కూడా ప్రతి అడుగడుగుకు నీళ్ళు కావాలంటే ఒక వ్యాన్ ఏర్పాటు చేశాడు. ఆ వ్యాన్లోనే మనకి నీళ్లు గీళ్ళు వసతి దొరికింది. మాకు దగ్గర దగ్గర 12 రోజులు జరిగింది. బాగా ఎలాంటి ఇది లేకుండా హ్యాపీగా వెళ్ళి వచ్చాము. అసలు మాకు ఈ యాత్ర చేసినంత మాకు తెలియదు తెలియదు అనమాట. ఈ యాత్ర అంటే ఏమంటే, ఈ యాత్ర ఎందుకంటే భగవంతుని నడుచుకుని పోతే బస్సులో పోవచ్చు కదా అనుకుంటారు. కానీ మనం నడుచుకుని పోయి భగవంతుని చేరేది ఒక రకమైన మనకు ఒక ఆనందము. రెండో, బస్సులో పోయి వస్తే అది ఏమంటే ఏదో ఊరికే దేవస్థానం పోయినట్లుగా. భక్తి ఏమంటే సంతోషంగా పోయేది భక్తి. కానీ అందరూ పాదయాత్ర ఎందుకు చేస్తారంటే ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంటుంది. నా ఇంట్లో ఈ సమస్య, ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి ప్రతి సమస్య లేని మనుషులు లేనట్టు. అది ఆ సమస్యను మనకు భగవంతుడు మనకు మంచి చేయాలని చెప్పేసి మనం ఏదో ఇది చేసుకొని మనం పాదయాత్ర చేస్తాం. కానీ పాదయాత్ర చేసినప్పుడు భగవంతుడు అందరికీ వాళ్ళ కోరిక ప్రకారము ఆ కోరిక కూడా భగవంతుడు గమనిస్తాడు. వీడి నిజమైన కోరిక ఉందా లేకుంటే వేరే విధంగా ఉందా అని. నిజంగా మన భక్తిపూర్వకంగా ఉండి మన బాధలో ఉంటే భగవంతుడు తథాస్తు అంటాడు. ఎప్పుడు మనకు అన్యాయం చేయడు. అది ఏమది ఈ పాదయాత్ర చేసిన వాళ్ళకి తెలుస్తుంది కానీ తెలియని వాళ్ళకి తెలియదు అనమాట. అందువల్ల మీకు ఈ ప్రసారం చూసిన ప్రజలందరికీ ఇది నచ్చితే చేయండి. ఈ పాదయాత్ర చేస్తే ఏమంటే ఒక అనుభూతి వస్తుంది. ఏమంటే 10 మంది చేస్తారు, 10 మంది 10 మాటలు మాట మనకు కొన్ని కొన్ని తెలుస్తుంది అనమాట. మనం పెద్దవాడైన పిల్లోని దగ్గర నేర్చుకునేటువంటి ఉంటుంది. అది అలాగా ఆ విధంగా భక్తి పూర్వంలో పోతే మనకు వేరే ధ్యాస ఉంటుంది అనమాట. పోయిన 10 దారులు కూడా మనసు మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది. ఎప్పుడు 24 గంటలు సంసారము, ఇల్లు, డబ్బు దీంతో ఉండిపోయినా కానీ వేరే మనకు పరధ్యాస ఉండదు. ఇందులో మనం అప్పుడప్పుడు మనం పిల్లలు తీసుకుని 10 రోజులు సెలవుల్లో ఈ యాత్రలకు ఏదో పిక్నిక్, అదేవిధంగా ఏమంటే మనకు వేరే లోకం ఉండాలి. అట్లా ఇది కూడా భక్తి కోసం బయట పోదాం కాబట్టి 10 రోజులు మేము పాదయాత్ర చేస్తాము. ఈ పాదయాత్రలో చేసిన వాళ్ళకి అనుభూతి తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఈ పాదయాత్ర చేసి మీ యొక్క కష్ట సుఖములను చేసుకోవాలని చెప్పేసి ఓం నమో నారాయణ.
హ్మ్.
ఇంకా ఏమైనా అడిగేట్టు ఉన్నాయమ్మా?
పాదయాత్రలో మీరెలా జర్నీ బాగా ముగిసింది?
జర్నీ బాగా జరిగింది. పొద్దున్నే 2 గంటలకు వేకువ 2 గంటలకు లేస్తాము, నడుచుకుంటా పోతాము.
హ్మ్. హ్మ్.
కొద్దిగా ఒక 8-9 గంటల వరకు పోతాము. అంటే దినానికి 30 కిలోమీటర్లు తప్పితే 35 కిలోమీటర్ల పైన నడుస్తాం.
హ్మ్.
ఎందుకంటే మేము నడుస్తాం కానీ వెనకంటే ఒక 25 మంది లేడీస్ వచ్చారు. వాళ్ళ కష్ట సుఖం చూడాలి కదా, అందులో నిదానంగా వెళ్తాం అనమాట.
అవును. ఆ!
మేము దేవస్థానం దగ్గరనే మేము బస చేసేది. ఎందుకంటే దేవస్థానం అంటే అక్కడ స్నానాలకు ఉంటుంది, పండుకునేదానికి అన్ని అవసరం ఉంటుంది. జెంట్స్ అంటే పర్వాలేదు, లేడీస్ కూడా వాళ్ళకు సౌకర్యం కూడా వాళ్ళకు కూడా సౌకర్యం ఉండేట్టుగా ఒక స్థానం చేయాలి, గమ్యస్థానం చేస్తాం.
హ్మ్.
అది దేవస్థానం అంటే మాకు మంచిది అని చెప్పి అట్లా దేవస్థానం అన్ని సౌకర్యాలు ఉంటుంది. అక్కడనే వంట చేసుకొని కాలక్షేపం చేసుకొని ఉంటాము.
హ్మ్. హ్మ్.
తర్వాత కొండ ఎక్కే ముందులో మాకు మా స్వామి వారు గైడెన్స్ ఇస్తారన్నమాట. ఇట్టు ఉండాలి, ఇట్టు ఉండాలని. అది మేము బాకరాపేట ఘాట్ దాటితేనే వస్తుందన్నమాట. ఒక 12 కిలోమీటర్లు. ఆ 12 కిలోమీటర్లు అందరూ ఏకంగా పోతామన్నమాట. అక్కడ మన మాది బరబర పరిగెత్తేది కాదు, రోడ్డు ఎక్కుడు దిగుడు ఉంటుంది కాబట్టి నిదానంగా పోయి మా వెనకంటే ఒక 3 అవర్స్లో మేము బాకరాపేట ఘాట్ నుంచి కళ్యాణి డ్యామ్ వస్తున్నాం. ఆ కళ్యాణి డ్యామ్ వరకు అక్కడ ఫారెస్ట్ ఎండ్ అయిపోతుంది. ఆ ఎండ్ అయిన తర్వాత అక్కడ రకరకాలమైన అనుభూతులు మనకు
నిజ దర్శనం, దైవ దర్శనం అట్లా రెండు దర్శనాలు. ఆ!
రకరకాల అనుభూతులు తెలుస్తుంది. ఇట్లా మా పాదయాత్ర చాలా జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి శ్రీవారి పాదాలు ఎక్కాము అనమాట.
హ్మ్.
శ్రీవారి పాదాలకు ఒక 2388 మెట్లు ఉన్నాయన్నమాట. మాకు తెల్లవారు 6 గంటలు అక్కడ వదులుతారనమాట. మేము ఒక నా వయసు 73 సంవత్సరాలు, నేను ఒక 2 గంటల్లో ఎక్కాను అనమాట. 1200 కిలో మెట్ల దగ్గర టికెట్ స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ చేస్తేనే మనకు అక్కడ దేవస్థానంలో పోయినప్పుడు మన క్యూలో మనకు ఎంట్రీ లేకుండా మనకి ఎంట్రీ చేయరు. రెండో వచ్చి మనకు ఒక లడ్డు కూడా ప్రసాదం ఇస్తారు, స్కాన్ చేసుకోవస్తుంది. ఈ విధంగా అనుభూతి వస్తుంది. అక్కడనే 1200 కిలోమీటర్ మెట్లు ఎక్కిన తర్వాత మళ్ళీ కొద్ది దూరం కొద్దిగా ఇదిగా ఉంటుంది. కానీ మనకు అప్పుడు మనకి ఏమీ తెలియదు అనమాట. ఆ పరమాత్ముడే మనలో నమో నారాయణ అని చెప్పేసి ఆయన ఆయన దేవస్థానానికి పిలుచుకొని వస్తాడు. ఇట్లా ఈ పాదయాత్రలు ఎంతో ఉంది. ప్రతి ఒక్కరు మీరు మీరు ఒకతూరి పాదయాత్ర చేసి మీ యొక్క కష్ట సుఖములను తీర్చుకోవాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. నమో నారాయణ.
తాత అవును, పాదయాత్రకి వెళ్ళేటప్పుడు ఏదన్నా ఇబ్బంది అంటే?
ఇబ్బంది లేదు. అది ఏమంటే ఆయన మాకు ఒక పంచ, ఒక టవాల్ ఇస్తాడు, లేడీస్కి ఒక చీర ఇస్తాడు, తర్వాత తట్ట లోటా ఇస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిదినము మీన్స్ మాత్రం మన ఇంట్లో ఏ విధంగా ఆ విధంగా ఉంటుంది, శుభ్రతంగా ఉంటుంది.
హ్మ్.
కానీ వెజ్ ఇట్లా వేరే ఇది ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్.
వంట మాట బాగా సంతృప్తిగా ఉంటుంది. ఆయన మొదలు చెప్తారు, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, పారే ఒకటి రెండు మాటల తినండి, అంటే పారే వేస్ట్ చేయకూడదు, మీరు మూడు మాటలు తినండి సంతోషం, పారేయకూడదు అని మాకు గైడెన్స్ ఇస్తారు.
హ్మ్. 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 వేస్ట్ మాత్రం చేయకూడదు. హ్మ్. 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 హ్మ్.
ప్రతిదినం మంచి రుచికరమైన వంటలు, ప్రతిదినం స్వీట్లు అన్నీ మన ఇంట్లో ఏ విధంగా అదే విధంగా అక్కడ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే వేరే ఎలాంటి అభ్యాసాలు అక్కడ ఈ తాగేది కానీ సిగరెట్ అట్లాంటి ఏది ఉండకూడదు అక్కడ.
హ్మ్.
ఎందుకంటే వెంటనే ఆయన మీ ఇంటికి పంపించేస్తారు.
హ్మ్.
పాదయాత్ర అంటే ఏమి? భక్తి కోసం పోవాలి.
హ్మ్.
పక్కాకేసుకొని ఇవన్నీ తప్పు, సిగరెట్ ఇవన్నీ తప్పు.
వేసుకో.
మీకేమైనా ఉంటే మీకు బయలుదేరే ముందు వరకు వదిలేసేయండి.
హ్మ్.
మీరు పాదయాత్ర మొదలు పెట్టినప్పటి నుంచి గమ్యం చేసి తిరిగి ఇంటికి పిలుచుకునే వరకు ఆ అభ్యాసాలు మీరు పక్కకు పెట్టేసేయండి అని చెప్పి.
పక్కకు పెట్టేసేయాలి.
ఎందుకంటే మనం భక్తి పైన పోయేది, భగవంతుడు కూడా గమనిస్తాడట, వీడు ఏ ఉద్దేశంతో నా దగ్గరికి వస్తున్నాడు, వీడు వ్యాపారంగా వస్తున్నాడా, లేకపోతే వీడి కష్ట సుఖములను కాపాడమని నన్ను వచ్చి అడుగుతున్నాడా అని భగవంతుడు గమనిస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
మనం భక్తిగా పోతే మనకు వెంటనే మనకు ముక్తి ఇస్తాడు. కానీ ఏదో మనం పిక్నిక్ పోయినట్టు పోతే భగవంతుడు 4 గంటలుగానే మనకు ఎన్నో కష్ట సుఖాలు కూడా ఏర్పరిచిస్తాడు.
హ్మ్. అవును కదా!
కానీ ఎంతో అనుభూతి వస్తుంది పాదయాత్రలో. అంటే మీరు చేయలేని చెప్పలేదు, నా అనుభూతిలో నేను చెప్పి నేను 5 పర్యాయాలు వెళ్ళాను.
హ్మ్. మీ అనుభూతులు. హ్మ్.
కానీ మా ఆయన శ్రీరాములు గారు ఇది 13 సంవత్సరాలు పాదయాత్ర పనిచేస్తూ వస్తున్నాడు.
హ్మ్.
ప్రతి సంవత్సరం ఇక్కడ చేస్తాడు.
హ్మ్.
మళ్ళీ నవంబర్ డిసెంబర్లో మంత్రాలయము ఇదే విధంగా పాదయాత్ర చేస్తాడు.
మంత్రాలయము హ్మ్.
మంత్రాలయం కూడా నేను మంత్రాలయం కూడా పోయిన సంవత్సరం వెళ్ళొచ్చాను, అక్కడ కూడా వెళ్ళొచ్చాను.
హ్మ్. హుహు. ఓకే.
అది కూడా చాలా అనుభూతి బాగా ఇస్తుంది అన్నమాట.
హ్మ్. హుహు. ఓకే. ఎప్పుడైనా జ్వరము అట్లా వచ్చినప్పుడు?
ఎందుకంటే ఇంకోటి ఈ సంవత్సరం ఏం చేశా అంటే, ఎందుకంటే ఒక డాక్టర్ వచ్చాను.
హుహు. హ్మ్.
ఆ డాక్టరు ఎందుకంటే వస్తా ఉంటా, మా ఒక టెంపోని ఏర్పాటు చేశాడు.
టెంపో.
దాంట్లో నీళ్ళు అన్నీ వసతి వచ్చింది.
హ్మ్.
దాంట్లో డాక్టర్ నన్ను దేవాయనుకో అక్కడనే మనకి ట్రీట్మెంట్ ఇచ్చి అంత చేస్తా.
హ్మ్. హ్మ్. ట్రీట్‌మెంట్. హ్మ్.
అట్లా సౌకర్యం రాత్రి అందరికీ ప్రతి ఒక్కరికి కాళ్ళు నొప్పులు ఉంటే మందులు గిందులు,
హ్మ్. చెక్ చేయడం. హ్మ్.
షుగరు, బీపీ అట్లా అన్ని ట్రీట్మెంట్ అంతా ఒక డాక్టర్ని పిలుచుకొని వచ్చారనమాట.
ఓహో!
ఈ తూరి ఆ అనుభవం మాకు.
మీకా?
రెండో విషయం, కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేశారు ఈ సంవత్సరం.
కల్చరల్ ప్రోగ్రామ్. ఓహో!
ఎందుకంటే ఇది కూడా సరదాగా ఉందని చెప్పేసి అని అది కూడా చేశారు.
అవునులే.
అది కూడా చాలా బ్రహ్మాండంగా, లేడీస్ కూడా చాలా బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క తెలిసినంత నాట్యం అంట, సంగీతాలంట, పాటలు ఇవన్నీ కూడా బాగా పాడినారు.
హ్మ్.
ఈ సంవత్సరం మాకు చాలా చాలా హ్యాపీగా మాకు పాదయాత్ర జరిగింది.
చాలా ఎంజాయ్ చేశారు.
మేము అనుకోలేదు అంత ఇదిగా జరిగింది.
ఆ!
కానీ ఆయన భగవంతుడు ఇవన్నీ మాకు ఆయన చేశారు.
హ్మ్. హ్మ్. జ్ఞాపకం. హ్మ్.
మా యొక్క అనుభూతులు ఇదొకటి.
హ్మ్.
అన్నీ తర్వాత మాకు దర్శనమైన తర్వాత అందరినీ ఒక తాను ఉండమని చెప్పి మాకు చెప్పారు. అందరూ అక్కడికి వచ్చి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎలా మళ్ళీ మాకు వచ్చినప్పుడు ఆయన సొంతంగా ప్రతి ఒక్క పాదయాత్ర భక్తాదులకు ఒక లడ్డు ఆయన సొంతంగా తీసి ఇచ్చినారు.
హ్మ్. హుహు.
మళ్ళీ వచ్చేప్పుడు రిటర్న్లో కొంతమంది బస్సులో వచ్చేవాళ్ళు బస్సులో రావచ్చు, వాళ్ళు ఎక్కడైనా వేరే ప్రదేశాలకు పోవాలంటే దానికి అబ్జెక్ట్ లేదు.
హ్మ్. హ్మ్.
సురక్షితంగా ఇంటికి పిలుచుకొని వచ్చారు.
హ్మ్.
మధ్యలో రెండు మూడు సార్లు నిలిపిందో అక్కడ వంటలు చేసి భోజనం చేసుకుని సురక్షితంగా ఇంటికి పిలుచుకొని వచ్చారు.
హ్మ్. దర్శనం ఎట్లా జరిగింది తాత మీకు?
మాకు దర్శనము ఒక 3 గంటల సేపు పట్టింది.
ఎన్ని గంటలు? 3 గంటలు పట్టిందా?
3 గంటలు మాకు కింద టోకెన్ తీసుకున్నాము.
హ్మ్.
టోకెన్ తీసుకుంటే పోయినాము.
హ్మ్.
దర్శనం ఎలాంటి మాకు సంతోషకరంగా.
ఇబ్బందేం లేదు. ఏ దర్శనం తాత జరిగిండేది?
మాకి పాదయాత్ర మేము ఒక నడుచుకొని వెళ్ళాము.
హ్మ్.
ఎస్ఎస్సి ఫ్రీ దర్శనం అని చెప్పి దానికి టోకెన్ కట్టించుకోవాలా.
ఫ్రీ. హ్మ్.
టోకెన్ కట్టించుకొని మేము వెళ్ళాము. మేము ఎప్పుడు శ్రీవారి పాదాల నుంచి బయలుదేరుతాము.
హ్మ్.
ఈ సంవత్సరం మేము అక్కడ బ్యాన్ చేశారు.
హ్మ్. హ్మ్.
అది అలిపిరి దీని దగ్గర టికెట్ ఇస్తారు. ఇప్పుడు ఏమంటే సాయంత్రము 4 గంటల వరకు అనుకుంటే రేపటికి మనకు టికెట్ ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్. అవునులే.
ఆ టికెట్ తీసుకొని మనం మన నడకను ప్రారంభించవచ్చు. ఇట్లా అలిపిరి నుంచి అయినా పట్టించవచ్చు, ఇట్లా శ్రీవారి పాదాల నుంచి అయినా మనం పెంచవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ యొక్క దీన్ని బట్టి చేయొచ్చు.
హ్మ్.
ఆ టికెట్ లేనిది మనం పోలేము.
హ్మ్.
ఆ టికెట్ ఉంటే ఏమంటే మనకు సపరేట్ క్యూ అనమాట.
క్యూ. హ్మ్.
క్యూ ఉంటుంది.
వేరే క్యూ.
మామూలు ఫ్రీ లేని దర్శనం కూడా ఉంది.
హ్మ్.
అది 2 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు. మనం చెప్పి అప్పుడు యొక్క జనాలు బట్టి.
హ్మ్.
ఈ రోజే మనకు ఒక 2 అవర్స్లో తప్పితే 3 అవర్స్లో మనకు అయిపోతుంది.
హ్మ్. 3 అవర్స్ అయిపోతుంది.
అక్కడ కూడా లేట్ అయినప్పుడు ఆ కంపార్ట్మెంట్ వేసినప్పుడు వాళ్ళు మనకు ప్రసాదాలు కూడా మనకు ఇస్తారు.
అందుబాటులో.
అది కూడా దేవస్థానం వాళ్ళు ఈ సంవత్సరం చేశారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా అలివే మన వెంగమాంబ అన్నదానం దీంట్లో ఈ సంవత్సరం ఒక వడ మాత్రము సపరేట్, అది కూడా వడ మనకు స్వీట్ భోజనం పెడతారు.
హ్మ్. హ్మ్.
భోజనం మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
ఎంతమంది పొద్దున్న తెల్లవారి 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎంతమంది అయినా భక్తాలు కడుపు నిండు భోజనం పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
తిరుపతికి పోయినాడు ఇంటింటి బయలుదేరేదంటే తిరిగి గమనం చేయలేదు, అంత భగవంతుడే మనకు వసతి, తిండి విషయం ప్రతి ఒక్కటి ఆయన వెనకుంటాం అనుకున్నా.
హ్మ్. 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 అవును.
ఏమంటే మన భక్తి ఉండాలి.
హ్మ్.
ఊరికే పోతి మోస్తాము నీకు భక్తిగా పోవాలా, భక్తిగా వస్తే మోక్షం భగవంతుడిస్తాడు.
హ్మ్. హ్మ్. మోక్షం. హ్మ్.
అది నా అనుభూతిలో నాకు 4 అనుభూతులు జరిగినాయి.
అవును. హ్మ్.
నాకు భగవంతుడు అన్నీ మాకు చేశాడు.
చేశారు.
ఎలాంటి లేదు, నేను అనుకోని కూడా లేదు, భగవంతుడే నిదానంగా మన కష్టకాలం నిదానంగా నాకు భగవంతుడు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అన్నీ ఆ దేవుడే. ఆ! నిదానంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన యొక్క మర్చిపోలేను.
హ్మ్.
మీకు శక్తి ఉంటే మీరు ఒకటి పాదయాత్ర చేసింది, మీకు దాని యొక్క అనుభూతి ఏమి తెలుస్తుంది.
తప్పకుండా తాత. హ్మ్.
కానీ బస్సులో మాత్రం అంటే మీది నేను చెప్పలేను, పాదయాత్ర చేసామంటే మనకు అనుభూతి వస్తుంది.
ఆ! అవునులెండి తాత.
అది ఈ పాదయాత్ర
హ్మ్. తాత ఈ మధ్య మళ్ళీ నువ్వు గర్భగుడిలో దర్శనం చేసుకున్నానని చెప్పినారు గదా!
అది నా అదృష్టం ఏమంటే నేను పాదయాత్ర చేశాను.
హ్మ్.
ఈ సంవత్సరం అంటే మా మా ఫ్యామిలీలో ఒక పూజ ఉండిందనమాట.
హ్మ్.
అది గోకర్ణం ఉండింది.
హుహు.
అది మొదట మేము మా స్వామి 4వ తారీఖు బయలుదేరి 15కి వచ్చేస్తాము అనుకుని ప్లాన్ చేసింది.
హ్మ్.
కానీ కొద్దిగా అది ఏదో కొద్దిగా అనానుకూలమైంది.
వెనక్కి. ఆ!
మేము 4వ తారీఖు చేసాము.
హ్మ్.
కానీ అక్కడ పోయే వాళ్ళకు కొంచెం ఆ డేట్ ఇది అయిపోయింది అనమాట.
హ్మ్.
కరెక్ట్గా నేను 14వ తారీఖు శ్రీనివాస మంగాపురం చేరినాను, కరెక్ట్ చూసింది.
హ్మ్.
నెక్స్ట్ డే మాకు ఇదంటే నేను 15వ తారీఖు ఇక్కడ గోకర్ణం వెళ్ళాను. మేము దగ్గర అన్నదమ్ములు అంతా ఫ్యామిలీ చేస్తాం 40 దినాలు. అది పోవాలని చెప్పి దానికి ఇది సరే మా గురువు గారు చెప్పి ఈ విధంగా ఈ విధంగా చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే పోయినా మళ్ళా వచ్చి నువ్వు దర్శనం చేసుకోవాలా, నేను లేదు చేసుకుంటానని చెప్పాను.
హ్మ్.
సరే మళ్ళా పోయినాను. అక్కడ గోకర్ణంలో 3 దినాలు ఈ ఏదో పూజలు ఉన్నాయి మా ఫ్యామిలీకి సంబంధించి, అక్కడ చేసుకుని మళ్ళీ వచ్చాము.
హ్మ్.
నిన్న మళ్ళా పోయి మేము కొండకు పోయి దర్శనం చేసుకొని వచ్చాము.
హ్మ్. హ్మ్. దర్శనం ఎట్లా జరిగింది తాత? మీరు హ్మ్.
దర్శనం బాగా జరిగింది. దర్శనం బాగా జరిగింది. మాకు లేకు మా బ్రాహ్మిన్స్కు అక్కడ సపరేట్గా క్యూ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
తెల్లవారున 5 గంటలకు అక్కడ నిలబడితే అక్కడ వేద పండితులు ఈ తరతరాలుగా వస్తారన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆ దేవస్థానం చూసుకునేవాళ్ళు.
అవునులే. హ్మ్.
వాళ్ళ దాంట్లో ఒక అతను వస్తాడు.
హ్మ్.
అతను మా యొక్క గోత్రం గీతం అంతా అడుగుతాడు.
హ్మ్.
మీరు బ్రాహ్మణుడా కాదని తెలిసిపోతుంది.
హ్మ్.
అటుంటే పంపిస్తారు. అది మెయిన్ గేట్ నుంచి పంపిస్తారు.
అది చెప్తేనే మిమ్మల్ని లేదంటే పంపించరు.
పంపిస్తారు, వాళ్ళకి తెలుస్తారు, పంపిస్తారు. వీడు బ్రాహ్మణుడా కాదని వాళ్ళకి తెలిసిపోతుంది అప్పుడే.
హ్మ్. హ్మ్.
దాని విధానాలు ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఈ విధానాన్ని బట్టి ఆయన చూసి చెప్పేస్తారు అనమాట.
హ్మ్.
వీడు దొంగగా వచ్చినారా భక్తిగా వచ్చినారా చెప్తారు.
హ్మ్.
అప్పుడంటే పంపిస్తారు. మెయిన్ గేట్ నుంచి సింహద్వారం నుంచి మన దేవస్థానం పోయినట్లు పంపిస్తారు.
హ్మ్. సింహం. హ్మ్.
అక్కడ మాకు దగ్గర దగ్గర నాకు ఒక అర్ధ గంట దేవస్థానంలోనే
అర్ధగంట దేవునికి దగ్గరలోనే.
దేవుని ఎదురుగుండా ఉన్నాను. మాకు హారతి ఇచ్చినారు, మళ్ళా తీర్థ ప్రసాదం ఇచ్చారు, మళ్ళా షడ్గోపురం పెట్టారు. ఆ యొక్క వాళ్ళ దగ్గర మంచి ఆశీర్వాదం తీసుకున్నాను. ఇది హ్యాపీగా మాకు జరిగింది. అది కొండ ఎక్కే వెళ్ళాం మేము.
కొండెక్కి మళ్ళీ.
కొండ ఎక్కే వెళ్ళాం మేము. మళ్ళీ రెండోది, నేను ప్రతిదూరి ఏమంటే నా సంకల్పం ఏమంటే భగవంతుని దగ్గరికి పోవాలా. నేను మా ఇంటి ఎలువ వెంకటరమణ స్వామి. నేను ఒక నిర్ధారణ చేస్తాను ఏమంటే, ఎప్పుడు కానీ నీ దగ్గరికి కావాలంటే పాదయాత్రతోనే వస్తాను, బస్సు ఎక్కి రాను.
బస్ ఎక్కి రావు.
అంతటి నాకు ఆ యొక్క శక్తిని ప్రసాదించని నేను కోరుకున్నాను.
శక్తిని
ఎంతవరకు పిలిచి పిలిచి అంతవరకు వస్తాను, కానీ పాదయాత్రతోనే వస్తాను అని నేను సంకల్పం చేసుకున్నాను.
పాదయాత్రతోనే వస్తావు.
ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 74 సంవత్సరాలు నడుస్తాను. నేను 4 మాటలు పాదయాత్ర చేస్తాను, 5 మాటలు.
5 మాటలు.
కానీ భగవంతుడు నాకు ఇంకా ఎన్ని మాటలు ఆయన పిలిపించుకుంటాడో అంతా సర్వాంతర్యామి.
అంతా దేవుందే.
నాకు మాత్రము పాదయాత్రలో ఎలాంటి కాళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు ఏమీ లేదు. ఆరాం వెళ్ళొచ్చాను, కాళ్ళు గీళ్ళు ఏం లేదు, శుభ్రంగా వచ్చాను.
ఆరామ్సే పోయేసి.
అది భగవంతుడు నాకు ఇచ్చిన కరుణా కటాక్షము, నేను చేసుకున్న భక్తి, నేను ఈ పాదయాత్రలో చేసిన ఆ భక్తికి భగవంతుడు నాకు ఆ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ఆ భగవంతుని అదే కోరుకున్నాను. నాకు శక్తి ఉన్నందుకు నాకు పాదయాత్రతోనే నీ సన్నిధానం వేసి దర్శనం చేసుకుంటాను వేడుకున్నాను. అది పరమాత్ముడు ఏం చేస్తారో తెలియదు.
ఎంతవరకు రాసిపెట్టి.
ఎన్ని మాటలు పిలుచుకుంటే నాకు అంత ఆయన సంబంధించింది.
హ్మ్. హ్మ్. ఇంకా అవ్వ నీకేమన్నా డౌట్స్ ఉన్నాయా?
అడిగేసి.
హ్మ్. హ్మ్.
రెండోది, ఈ పాదయాత్రలో ఇంకొక విషయం చెప్తున్నాను.
హ్మ్.
ఈ పాదయాత్రలో ప్రతి తూరి చేస్తున్నాను, నాకు ప్రతి తూరి ఏదో ఒక ఆటంకం కలుగుతుంది అన్నమాట. ఏమంటే నా అనుభవం చెప్తున్నాను.
హ్మ్.
మొదట నా భార్యకు బీపీ షుగర్ వచ్చి కాలు తీసేశారనమాట.
హ్మ్.
కంప్లీట్ కాలు ఇంతవరకు తీసేశారనమాట.
హ్మ్. హ్మ్.
తీసేశారు. నేను భగవంతా నేను నీ సన్నిధానం అనుకున్నాను, మా ఆవిడ చూస్తే ఈ విధంగా ఉంది, ఏ విధంగా వచ్చేది అనుకున్నాను.
హ్మ్.
కానీ లాస్ట్ విషయం కూడా భగవంతుడు నాకు పరీక్ష చేశాడు.
హ్మ్.
ఇంక రేపు పోవాలనుకుంటే ఏది రూపంలో భగవంతుడు వచ్చి నా భార్య మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, పాదయాత్ర శుభ్రంగా రాండి అని చెప్పి ధైర్యం తీసి పంపించింది.
హ్మ్. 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 హ్మ్.
అది నేను భగవంతుని సాష్టాంగ నమస్కారం.
హ్మ్.
కానీ పరీక్ష పెట్టాడు నాకు, నువ్వు గెలుస్తావా, నీకు నా భక్తిగా నా దగ్గరికి వస్తావా, నీ భార్యకు ఇది చేస్తావా, నేను నీకు ఇది ఉంది కాబట్టి పరీక్ష పెట్టాడు.
హ్మ్. నేను గెలుస్తాను. హ్మ్. హ్మ్.
పరీక్ష నేను నెగ్గాను. కానీ భగవంతుని పోవాలా నిర్ధారణ చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
లాస్ట్ మినిట్ వరకు భగవంతుడు ఇది తథాస్తుని ఏది రూపంలో వచ్చి నా భార్యకు ధైర్యం చెప్పి భార్య రూపంలో నన్ను పంపించాడు.
తదాస్తు అని ధైర్యం.
నువ్వు వెళ్ళరా, మా భార్యకు సంతోషంగా పంపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా 3 విధాలుగా ఆ విధంగా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి రాఘవేంద్ర స్వామి టెంపుల్కి నేను ఎప్పుడు పోయిండలేదు. అది పోయిన సంవత్సరం ఆయన పిలిచి మా గురువుగారు పిలుచుకెళ్ళారు. నేను ఆపితే మా భార్యకు కాలు కొత్త పెట్టారు. అక్కడున్న డాక్టరు ఏం నాయనా ఏ విధంగా ఉన్నామన్నా, లేదు స్వామి ఈ విధంగా నేను ఇవాళ పాదయాత్రలో మంత్రాలయం వెళ్ళనుకుంటున్నాను, నా పరిస్థితి ఎట్లుందని. ఆయన పరమ భక్తుడు అన్నమాట మా డాక్టర్. ఆయన నువ్వు నేను రాఘవేంద్ర స్వామి భక్తుడు, నీకేమీ పర్వాలేదు, ఆ రాఘవేంద్ర స్వామి నీకు నీ భార్యకు మంచి శక్తి ఇచ్చి పంపిస్తాడు, నువ్వు శుభ్రంగా పోయిరా, నువ్వేం దిగులు పెట్టుకోవద్దు చెప్పినాడు. ఏదో పోయాను. 12 రోజులకు దర్శనం చేసుకుని ఇంటికి వచ్చాను. అప్పుడు మా భార్య కూడా హ్యాపీగా ఉంది, ఎలాంటి ఇది లేకుండా. కానీ ఇంట్లో తానే వంట గింట అన్నీ ఏ సమస్తం చేసుకొని శుభ్రంగా ఉంది. అంతా ఆయన యొక్క కరుణా కటాక్షం వల్ల ఆయన శక్తి నాకు ఈ నెక్స్ట్ దానికి ఈ శక్తి, నా భార్యకు ఎలాంటి కష్టం లేకుండా ఆ శక్తి ఇచ్చినాడు భగవంతుడు.
ఇద్దరికి శక్తిని
శక్తి ప్రసాదించాడు. నాకే కాదు, నా కుటుంబంలో నా ఇరువురి కొడుకులకు కోడళ్ళకు ఎలాంటి లేకుండా వెనక పక్క ఉండి కాపాడుతూ వస్తున్నారు. ఇంతవరకు నాకు భగవంతుడు ఏది లోటు చేయలేదు. ముందుకు ఆయన యొక్క అనుగ్రహం ఏదో నేను చెప్పలేను.
అవునులే.
కానీ ఇట్లాంటి నాకు అవకాశం ఇచ్చిన ఆ జనరల్ సెక్రటరీ శ్రీరాములు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఆయన ప్రోద్బలం లేదు నేను చేయలేను. కానీ భగవంతుడు ఏదో రూపంలో వచ్చి ఆయన రూపంలో వచ్చి నన్ను, అందుకే ప్రతి సంవత్సరం ఆయన నువ్వు వచ్చి తీరాల్సిందే అంటాడు. నువ్వు వచ్చి తీరాల్సిందే అని చెప్పి నేను పిలుచుకుపోతాను.
ఇంకా తాత?
ఏమన్నా చెప్పండి, చెప్తాను. నా అనుభూతులు ఇది జరిగినాయి.
ఇలాంటి ఎన్నో ప్రయాణాలను తాత అయితే కనుక ఎన్నో కష్టాల నుండి ఎదుర్కొని దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని వచ్చారు కదా తాత? సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నీకు చెప్పు.
Okay, bye friends.
Namo Venkatesaya.